Hi students, this is Phani, welcome back to my channel. N I R F ranking ప్రకారం అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రిలీజ్ చేసినటువంటి ఎన్ఐఆర్ఎఫ్ అన్ని కాలేజీలకు సంబంధించిన ర్యాంకింగ్ ప్రకారం తెలంగాణలో ఏ కాలేజీలు బిలో హండ్రెడ్, ఇండియా మొత్తం మీద ఉన్న ఇంజనీరింగ్ కాలేజీల్లో తెలంగాణలో ఉన్న కాలేజీలు ఏ ర్యాంక్లో ఉన్నాయి, ఏ కాలేజీ ఏ పొజిషన్లో ఉన్నాయి అనేది ఈ వీడియోలో మీతోనైతే డిస్కస్ చేస్తాను నేను. సో ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ అనేది మీరు కావాలంటే గూగుల్లో సెర్చ్ చేసుకొని చూడొచ్చు, లేటెస్ట్గా రిలీజ్ అయింది అది. దానికి సంబంధించి triple I T Indian sorry Indian Institute of Hyderabad అంటే ఐఐటి హైదరాబాద్ అనేది అందరికీ తెలిసిందే, టాప్ ఎయిత్ పొజిషన్లో ఉంది ఐఐటి హైదరాబాద్ అనేది. తర్వాత ఎన్ఐటి వరంగల్ అనేది ట్వంటీ ఫస్ట్ పొజిషన్లో ఉంది. ఈ రెండు గురించి అందరికీ తెలిసిందే. Next triple I T Allahabad sorry triple I T Hyderabad forty seventh position. So triple I T Hyderabad కూడా జేఈ మెయిన్ ర్యాంక్ ప్రకారం ఇస్తారు మనకి. ఎన్ఐటి వరంగల్ కూడా జేఈ మెయిన్ ర్యాంక్ ప్రకారం వచ్చేది మనకి. అలాగే ఐఐటి హైదరాబాద్ అనేది జేఈ అడ్వాన్స్ ర్యాంక్ ప్రకారం వచ్చేది. సో ఈ మూడు అనేది మనకి డిఫరెంట్. అలాగే యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ అది సెవెంటీయత్ పొజిషన్లో ఉంది, సెవెన్ జీరో పొజిషన్లో ఉంది. అలాగే జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ అంటే జేఎన్టీయూ హైదరాబాద్ ఎయిటీ ఎయిత్ పొజిషన్లో ఉంది. ఎంసెట్ ద్వారా వచ్చేటువంటి సీట్లలో అండ్ టాప్ హండ్రెడ్లో ఉన్న college J N T U Hyderabad. So top most college, దాని ప్లేస్ అలా నిలబెట్టుకుంది. అలాగే ఎస్ఆర్ యూనివర్సిటీ అనేది వరంగల్లో ఉన్న ఎస్ఆర్ యూనివర్సిటీ అనేది నైంటీ ఎయిత్ పొజిషన్లో ఉంది. నెక్స్ట్ ఇవి కాకుండా ఇంకా ఏమేమి ఉన్నాయి మనకి అని కనుక చూసినట్లయితే వన్ నాట్ వన్ నుంచి వన్ ఫిఫ్టీ లోపల హైదరాబాద్లో ఉన్న గోకరాజు గంగరాజు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అనేది ఒకటి వన్ నాట్ వన్ నుంచి వన్ ఫిఫ్టీ లోపల ఉంది. తర్వాత హైదరాబాద్లో ఉన్న మహీంద్రా యూనివర్సిటీ కూడా వన్ నాట్ వన్ నుంచి వన్ ఫిఫ్టీ లోపల ఉంది. అలాగే హైదరాబాద్లో ఉన్న యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అంటే ఉస్మానియా కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అనేది అది కూడా మనకి వన్ ఫిఫ్టీ లోపలైతే ఉన్నది. నెక్స్ట్ ఇంకా one fifty to one fifty one నుంచి టూ హండ్రెడ్ లోపల ఏమన్నా తెలంగాణలో ఉన్న కాలేజీలు ఉన్నాయనుకుంటే అనురాగ్ యూనివర్సిటీ అనేది వన్ ఫిఫ్టీ సెకండ్ పొజిషన్లో ఉంది. అలాగే చైతన్య భారత్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అంటే సిబిఐటి కూడా one fifty one fifty seven or something. అలాగే సివిఆర్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ కూడా అంతే తెలంగాణలో, అది కూడా మనకి తెలంగాణ ఉన్న కాలేజీల్లో వన్ ఫిఫ్టీ వన్ తర్వాత ఉంది. నెక్స్ట్ ఐఐఈ అంటారు, అందరికీ తెలిసిందే, ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఏరోనాటికల్ ఇంజనీరింగ్ అనేది ఎంసెట్ ద్వారా వచ్చే కాలేజ్, అది కూడా అది కూడా వన్ ఫిఫ్టీ వన్ నుంచి హండ్రెడ్ టూ హండ్రెడ్ లోపల ఉంది. Next Maulana Azad National Urdu University అలాగే Vignan Institute of Technology and Science, Yadadri Bhuvanagiri జిల్లాలో ఉన్నటువంటి, తెలంగాణలో ఉన్నటువంటి ఇంకో కాలేజ్ విజ్ఞాన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ కూడా టూ హండ్రెడ్ లోపల. ఇవన్నీ కూడా తెలంగాణలో ఉన్న మంచి ఇంజనీరింగ్ కాలేజ్ అనేది సర్టిఫైట్ చేయబడింది. ఆల్రెడీ మనకి ఎంసెట్ కౌన్సిలింగ్ కూడా అయిపోయింది. సో ఇవి తెలుసుకొని బాగానే ఉందని ఆలో ఆనందపడటం మనం. ఇవన్నీ మంచి కాలేజీలు, యాక్చువల్గా లాస్ట్ ఇయర్ కూడా ఉన్నాయి ఇదే పొజిషన్లో. సో ఇది పరిస్థితి. ఓకే, సో ఇవి తెలుసుకొని మనం ఆ, ఒక రకమైన ఆనందం తప్ప దీనివల్ల మనకు పెద్దగా ఉపయోగం అంటే ఏమీ ఉండదు. మంచి కాలేజీలు మనం రేపు కౌన్సిలింగ్ పెట్టుకునేటప్పుడు నెక్స్ట్ బ్యాచ్ వాళ్ళకి ఉపయోగపడుతుంది తప్ప ప్రస్తుతానికైతే కౌన్సిలింగ్ అయిపోయింది కాబట్టి చేయగలిగింది అయితే ఏమీ లేదు. ఇది ఆ, కొత్తగా లేటెస్ట్ ర్యాంక్ ప్రకారం తెలంగాణలో ఉన్న కాలేజెస్. Okay, thank you.